Hello, ఎప్పుడైనా ఫాస్టింగ్ చేసినప్పుడు కానీ, ఫుడ్ లేట్ అయినప్పుడు కానీ headache and vomiting sensation and gastric issue ఇలాంటివి ఏమైనా అనిపించాయా? Especially headache. So దీనికి Reasons and Remedies తెలుసుకోవడానికి ఈ వీడియో. మనం ఫాస్టింగ్ చేసినా, ఫుడ్ తినడం లేట్ అయినా మన బాడీలో కొన్ని రకాల కెమికల్స్ are histamines produce అవుతాయి. ఇవి జనరల్లీ మన యూరిన్ ద్వారా ఎక్స్క్రీట్ అయిపోతాయి అనమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ రిమూవ్ అయిపోతాయి. మనం ఫాస్టింగ్ చేసినప్పుడు, ఎస్పెషల్లీ నిర్జల ఉపవాసాలు చేసినప్పుడు, వర్క్లో పడిపోయి వాటర్ కూడా తీసుకున్నప్పుడు ఈ కెమికల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి దీనివల్ల చాలా severe headache and gastric issues వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో సింపుల్ రెమెడీ is నిర్జల ఉపవాసాలు తగ్గించుకొని అట్లీస్ట్ హైడ్రేషన్ని మెయింటైన్ చేయాలి. సింపుల్ వాటర్ తాగితే సరిపోతుంది. సో ఈ కెమికల్స్ అన్నీ యూరిన్ ద్వారా అన్న బయటకు వెళ్ళిపోతాయి. వర్క్లో పడిపోయి వాటర్ తాగడం మర్చిపోకూడదు. So simple remedy is hydration. Being a physiotherapist నేను దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, హైడ్రేషన్ ఎంత ఇంపార్టెంటో మనం ఫాస్టింగ్లో ఉన్న, వర్క్లో పడిపోయినా మన నెక్ పాస్చర్ కూడా అంతే ఇంపార్టెంట్. ఏదో టీవీ చూస్తూనో, మూవీ చూస్తూనో, లేకపోతే మొబైల్ చూస్తూనో ఒకే పొజిషన్లో ఎక్కువసేపు ఉండడం వల్ల మన నెక్ పాస్చర్ అలాగే ఉంటుంది. అబ్నార్మల్ పాస్చర్లో చూసినా, లేకపోతే ఒకే పొజిషన్లో ఎక్కువసేపు చూసినా నెక్ మూమెంట్స్ అవి లేకుండా, దానివల్ల కూడా చాలా చాలా సివియర్ హెడేక్ వస్తుంది. ఓకే, అండ్ మీకు ఎప్పుడైతే ఫుడ్ తీసుకున్నా, వాటర్ తీసుకున్నా హెడేక్ తగ్గడం లేదు అని అంటే, then the reason for headache is not these chemicals, then it is related to your neck. దాన్ని సర్వైకోజెనిక్ హెడేక్ అంటారు. నెక్ రీజియన్లో ఉన్న మసిల్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల, అక్కడ స్ట్రెస్ అది ఎక్కువైపోవడం వల్ల కూడా ఈ హెడేక్స్ చాలా సివియర్గా వస్తాయి. సో వీటికి సింపుల్ రెమెడీస్ ఏంటి అని అంటే, first thing is hydration, that is definite. Next thing is move your neck. ఏది ఏ వర్క్లో ఉన్నా సరే నెక్ మూమెంట్స్ని కంపల్సరీ చేయాలి, నెక్ స్ట్రెచెస్ చేయాలి అండ్ నెక్ పాస్చర్ని కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ముందరకు చేయడం, బాగా వెనక్కి పెట్టేసుకోవడం ఆర్ ఇలాగ పెట్టకూడదు. నెక్ పాస్చర్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. And heat application and trigger point release of neck muscles, ఈ రెండు కూడా సివియారిటీ ఆఫ్ the హెడేక్ని మీకు తగ్గిస్తాయి. ఇన్ కేస్ హెడేక్ వచ్చినట్టయితే ప్రివెంట్ చేయడానికి పాస్చర్ మెయింటైన్ చేసి మూమెంట్స్ అవి చేయాలి. హెడేక్ని తగ్గించుకోవడానికి trigger point release and heat and neck stretches ఇవి బాగా పనిచేస్తాయి. సో నెక్స్ట్ టైం మీ హెడేక్ గనక వాటర్ అండ్ ఫుడ్ వల్ల తగ్గకపోతే, the reason for headache is your neck posture and neck stress and neck muscles. Neck movements, neck posture, neck stretches, trigger point release and heat application, ఈ ఐదు చేయడం వల్ల మీ సర్వైకోజెనిక్ హెడేక్స్ని చాలా మటుకు ప్రివెంట్ చేయొచ్చు అండ్ తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ మన లాస్ట్ వీడియోస్లో నెక్ స్టమక్ సిండ్రోమ్ అని ఒకటి చూసాం. సో ఈ నెక్ హెల్త్ని మెయింటైన్ చేయడం ద్వారా నెక్ స్పైనే కాదు, మన గ్యాస్ట్రిక్ హెల్త్ని కూడా, అంటే బర్పింగ్, బ్లోటింగ్, గ్యాస్ట్రిక్ పెయిన్ ఇవన్నీ కూడా నెక్ హెల్త్ ద్వారానే చాలా వరకు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం హెడేక్ వచ్చినప్పుడు ఈ వీడియోని గుర్తు చేసుకోండి. Try it and feel the difference. This is Doctor Krishnapriya, physiotherapist from KP's OUR HEALTH, helping you to help yourselves. Thank you.